దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై నుండుడి. ఎంత అద్భుతమండి! ఒక సమయం ఉంది, దేవుడు నిన్ను దీవించే సమయము, దేవుడు నిన్ను హెచ్చించే సమయము, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునే సమయము, దేవుడు నిన్ను విడిపించే సమయము. దేవుని బిడ్డలారా, అటువంటి సమయం ఉంది గనక నీవు దేవుని యొక్క బలిష్టమైనటువంటి చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. మీరు తగ్గించుకోండి. అలాంటి తగ్గించుకునేటటువంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు దేవుడు తగిన సమయమున మిమ్మును హెచ్చించును. దేవుని బిడ్డలారా, మీకు సమయం వచ్చింది. దేవుడు మిమ్మల్ని హెచ్చించే సమయం వచ్చింది. మీకు విడుదలనిచ్చే సమయం వచ్చింది. మిమ్మల్ని విజయోత్సవముతో మిమ్మల్ని ఊరేగింపేటటువంటి సమయం వచ్చింది. దేవుని బిడ్డలారా, మీకు దేవుడు బహుమానం ఇచ్చేటటువంటి సమయం వచ్చి ఉన్నది. ఆనందమును సంతోషమునిచ్చే సమయం వచ్చింది. దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించినట్టుగా ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించేటటువంటి సమయం కూడా వచ్చి ఉన్నది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇక్కడ లూకా సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి వారు చేపలు పడుతున్నారు కానీ, వలలు వేస్తున్నారు కానీ చేపలు మాత్రము రావడం లేదు. యేసు అంటున్నాడు అక్కడ, నా మాట విని కొంచెం లోతుగా వెళ్ళి వల వేయండి అని చెప్పేసి అని. వారు అచ్చటనే ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పేటటువంటి మాట ఆ సమయము వచ్చినప్పుడు వల వేసి ఉన్నారు. ఆ వల పికిలేటటువంటి చేపలు అందులో వచ్చి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! నువ్వెంత ప్రయాసపడినా, నువ్వెంత కష్టపడినా ఫలితము లేదు కావచ్చు, కానీ దేవుడు నీకు ఇచ్చేటటువంటి సమయం వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, నిన్ను ఆశీర్వదించే సమయం వచ్చి ఉన్నది. నీ బాధని సంతోషంగా మార్చే సమయము ఈ యొక్క దినమే. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సమయమును పోనీయక సమయమును మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆనందపడే సమయమును మీరు ఆనందపడతారు. దేవుని బిడ్డలారా, మీకు విడుదలను వచ్చే సమయమును మీకు విడుదల కలుగుతూ ఉంది. మిమ్మల్ని ఆశీర్వదించే సమయమున మీరు ఆశీర్వదించబడతారు కనుక ఈ దినమున ప్రతి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. దేవుని సన్నిధానంలో మీరు గడపండి. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని హెచ్చింపజేయబోతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవునికి సదాకాలము మహిమ కలుగునుగాక. నువ్వు ఏదైతే అడుగుతున్నావో సమయమనక అసమయమనక ఏ రీతిగా మొరపెడుతున్నావో, ప్రార్థన చేస్తున్నావో, వేదన పడుతూ ఉన్నావో, బాధపడుతున్నావో, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి మేలును చేసే సమయం వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ సమయాన్ని మీరు కాపాడుకోండి. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయాన్ని పోనివ్వకండి. యాకోబు వలె పోరాడండి. యాకోబు వలె మొరపెట్టండి. యాకోబు వలె గట్టిగా పట్టుకోండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించే సమయము దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలుగుటకై సమస్తమును కూడా సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు మేలు చేయాలని, ఈ సమయమున మేలు చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. సమస్తం కూడా సమకూడి జరిగిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమయాన్ని పోనీయక దేవుని సన్నిధానంలో మీరు గడిపినట్లయితే మీ జీవితంలో అద్భుతమైన కార్యం చూస్తారు. మీరు ఏదైతే అడుగుతున్నారో, ఏదైతే ఊహిస్తున్నారో అంతకన్నా ఎక్కువగా మేలు దేవుడు మీ జీవితంలో చేయబోతున్నారు. ఇది జరుగుతుందా మా జీవితంలో అని మీరు ఆశ్చర్యపోయేటటువంటి కార్యాన్ని మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనము, జనముల ఐశ్వర్యమును మీరు అనుభవిత్తురు. ఎంత అద్భుతమండి! జనముల ఐశ్వర్యమును మీరు అనుభవిత్తురట. సీమోను పేతురు తన వల వేసినప్పుడు చేపలు రాలేదు, కానీ ఎప్పుడైతే యేసు చెప్పాడో, లోతైనటువంటి ఆ యొక్క మార్గంలో వారు నడిచారో, దేవుని బిడ్డలారా, వల పికిలేటటువంటి చేపలు వచ్చి ఉన్నాయి. జనముల ఐశ్వర్యము వారి యొద్దకు వచ్చింది. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.